దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప, ఆయన కనికరము, కటాక్షము మీకు తోడై ఉండాలని కోరి ప్రార్థిస్తుంటున్నాను. దేవుని యొక్క వాక్యం చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. అప్పుడు యెహోవా గతికిన 300 మనుషుల ద్వారా మిమ్మును రక్షించెదనని, మిద్యానీయులు నీ చేతికి అప్పగించెదనని, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. చక్కటి మాట మనకు కనబడుతుంది. దేవుని పిల్లలారా, వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు మనకు కనిపించే గొప్ప సత్యం, గిద్యోని విషయంలో దేవుడు తన కార్యము జరిగిస్తూ ఉంటున్నాడు. దేవుడు యోగ్యుడు కాకపోయినా, అర్హుడు కాకపోయినా దేవుడు గిద్యోను నిలబెట్టి ఒక పిరికివాడిగా ఉన్న దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. నిజమే, దేవుని ఆత్మచేత నింపబడ్డాడు. అయితే ప్రజలను పురికొల్పాడు. ప్రజలందరూ కూడా తన పక్షాన వచ్చారు. శత్రువులైన మిద్యానీయులను హతము చేయుటకు దేవుడు అంటున్నాడు, గిద్యోను నీవు విజయం సాధించెదవు, నేను నీతో ఉన్నాను, నీ దేవుడని యెహోవాను నీ పక్షాన యుద్ధం చేస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. మరి అటువంటి సమయములో గిద్యోను దేవుని మాటకు లోబడినా అయినను అతనిలో ఉండి ఒక అనుమానాన్ని బయట పెట్టాడు. దేవాన్ని గొప్పతనం ఇది నిజమైతే మంచు కురిపించేలాగా చేయి అన్నాడు. అంతా మంచు కురిసింది, తన పెట్టిన మంచు ఆ బొచ్చు మీద పడకూడదన్నాడు. అలాగే జరిగింది. మరలా అడిగాడు, ఈసారి మంచు బొచ్చు మీదే పడాలి, ఇంకెక్కడా పడకూడదన్నాడు. అలాగే జరిగింది. నమ్మాడు. నమ్మిన తర్వాత ఇశ్రాయేల్ మధ్యకి వెళ్ళి దేవుడు నాతో మాట్లాడాడు, మనం మిద్యానీయులతో యుద్ధం చేయాలి అని చెప్పినప్పుడు ఇశ్రాయేల్లో ఒక చైతన్యం వచ్చింది. ఇశ్రాయేల్లో వచ్చిన గొప్ప చైతన్యాన్ని బట్టి ఇంచుమించు ఇశ్రాయేలీలో 32,000 మంది యోధులు వచ్చారు. ప్రభువా, ఇంత జనం వచ్చారు నాయనా, మరి యుద్ధానికి మేము సిద్ధమే అన్నాడు గిద్యోను. ఇప్పుడు గిద్యోను అంతవరకు ఒక్కడే, కానీ అతని పక్షాన్ని ఇప్పుడు ఎంతమంది ఉన్నారంటే 32,000 మంది నిలబడి ఉన్నారు. వచ్చారు, కత్తులు పట్టుకు వచ్చారు. గిద్యోను, మేము నీతో ఉన్నాం, నీ పక్షాన ఉన్నాం, మేము యుద్ధం చేస్తాం అని వచ్చారు. గిద్యోను చాలా సంతోషించాడు, ఆనందించాడు. కానీ దేవుడు అంటున్నాడు, నాయనా గిద్యోను, ఇంతమంది అవసరమా? ఇంతమంది అవసరమా? వద్దు. ఎవరికైనా భయం వేసిన వారుంటే ఇప్పుడే వెళ్ళిపోమను. యుద్ధానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ సామాన్యులు కాదు, లెక్క లేనంత జనము లక్షల కొలిది ఉన్నారు. వారు దండు సమూహమే, మిడతల వలె గుంపులుగా ఉన్నారు. ఒకవేళ భార్య బిడ్డలు గుర్తొస్తే, ఏమైనా చనిపోతానేమో భయమేస్తే ఇప్పుడే వెళ్ళిపోమని చెప్పాడు. యుద్ధం చెయ్యాలని వచ్చిన 32,000 మందిలో ఇంచుమించు 22,000 మంది వెనక్కి వెళ్ళిపోయారు. 10,000 మంది ఉన్నారు. తండ్రి, ఇంతమంది యుద్ధానికి వచ్చారు, కానీ మరలా వెనక్కి వెళ్ళిపోయారు ప్రభు అన్నారు. ఏనాయనా పర్వాలేదులే, వెళ్ళిపోతే వెళ్ళిపోని అన్నాడు దేవుడు. నిజమే దేవుని పిల్లారా, యుద్ధం చెయ్యాలని వచ్చిన వారు 32,000 మంది, కానీ నిలబడిన వారు మాత్రం 10,000 మంది. మిగిలిన 22,000 మంది వెనక్కి వెళ్ళిపోయారు. చాలా మంది కూడా దేవుని కోసం వస్తారు, దేవుని కోసం నేను నిలబడతాను, ప్రభు కోసం నేను నిలబడతాను, భక్తులు నిలబడతాను, దేవుని మహిమ కోసం నేను బ్రతుకుతాను, కష్టమైన నష్టమైన బాధ అయినా ఇరికైనా నేను బ్రతుకుతాను అని వచ్చిన వారు చాలా మంది ఉంటారు. కానీ నిలబడేవారు కొద్ది మంది. అనేక మంది ప్రభు యొద్దకు వస్తున్నారు, కానీ దేవుని కోసం నిలబడేవారు కొద్ది మందే కనబడుతున్నారు. 32,000 మందికి 22,000 మంది వెనక్కి పోయారు. మూడు వంతులుగా విడదీస్తే ఒక వంతు ఉంది, రెండు వంతులు వెళ్ళిపోయారు. వారికి భార్య, పిల్లలు, లోకం, బ్రతుకు ఇవి గుర్తొచ్చినాయి. చాలామంది క్రైస్తవ జీవితంలో ఇదే జరుగుతుంది. మొదట నమ్ముకున్నప్పుడు ఎంతో ఉద్రేక భావంతో దేవుని యొక్క మాటలు విని ఎంతో ఆసక్తితో నమ్ముతారు. కానీ మరల లోకాశలు పట్టి లోక మమతల్లో పడిపోయి దేవుని వదిలి దేవుని సమూహాన్ని వదిలి లోకానికి వెళ్ళేవారు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు కాదులేండి, తర్వాత దినాల్లో రాబోతుంది. రాబో దినాల్లో దేవుని విడిచి లోకంలో కలిసిపోయేవారు ఎంతో మంది ఉన్నారు. శ్రమలను బట్టి, కష్టాలను బట్టి, శోధనలను బట్టి తట్టుకోలేక, భరించలేక వెళ్ళేవారు ఎంతో మంది ఉంటున్నారు. బంధువులు వెలివేయొచ్చేమో, అయిన వారు వదిలేయొచ్చేమో, పట్టుకున్న వారు పట్టించుకోకపోవచ్చేమో, బిడ్డలు ఆదరించకపోవచ్చేమో అనే ఉద్దేశంతో రాబో దినాల్లో క్లిష్టమైన స్థితిలో కఠోరమైన రోజులు వచ్చినప్పుడు క్రీస్తును వదిలి వెనక్కి వెళ్ళే ఎంతో మంది క్రైస్తవులు ఉన్నారు. ఈ రోజులో మేలు జరిగితే ప్రభు అంటున్నారు, ఏ మేలు జరగకపోతే దేవుని విడిచి బ్రతికి ఎందరో ఉన్నారు అవిశ్వాసులు. ఈ మాట వినుచున్న దేవుని బిడ్డ, నేను నీతో చెప్పేది ఒకటి, నువ్వేదో అలా వెనక్కి తిరుగుతావని కాదు, కానీ అటువంటి తిరిగేవారు ఎంతో మంది ఉన్నారు, వారి వైపు మాత్రం నువ్వు చూడొద్దని నీకు ప్రాధేయపడుతున్నాను. ఎంతో మంది మేలు చేస్తే దేవుడు, ఏ మేలు చేయకపోతే దేవుడు కాదు, మనం అనుకున్న కోరిక తీరితే దేవుడు, కోరిక తీరకపోతే ప్రభు కాదు అనే లోకములో ఎవరెవరో చెప్తే వారి ఏది చెప్పినా చేయడానికి ఇష్టపడే లోకాశల వైపు తిరిగి మనుషులు ఎందరో ఉన్నారు. దయచేసి ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, నువ్వు వారి వైపు చూడకు, వారి వైపు చూడకు. నీ జీవితం, భక్తి జీవితం పాడవుతుంది. మరవకు, మరవకు. అయితే ఈ 10,000 మందిని తీసుకుని వచ్చాడు. వెళుతున్నారు, బయలుదేరారు యుద్ధానికి. విజయంతో చక్కగా ఎంత సంతోషాలతో బయలుదేరారు. కత్తులు తీసుకున్నారు, కటారులు తీసుకున్నారు, మోసుకుంటున్నారు, వెళుతున్నారు, వెళుతున్నారు. అయితే ఒక నది అడ్డు వచ్చింది. ఒక నది అడ్డు వచ్చింది. ఈ నది అడ్డు వచ్చినప్పుడు జరిగిన గొప్ప కార్యం ఏమిటంటే, గిద్యోను అంటున్నాడు, అయ్యలారా, అయ్యలారా, ఇదిగో మనము అవతలకి వెళ్ళాలి, ఈ నదిలో దిగి మనం అవతలకి వెళ్ళాలి గనక మీరు చేయవలసింది ఏంటంటే, ఎవడైనా సరే నీళ్లు త్రాగాలనుకుంటే ఇప్పుడే నీళ్లు త్రాగండి, నీళ్లు త్రాగండి, నీళ్లు త్రాగి అవతలకు వెళదాం నడండి అన్నాడు. అందరూ నీటిలో దిగారు. అందరూ నీళ్లు దిగి నడుస్తూ ఉంటుండగా ప్రతివాడు నీళ్లు త్రాగినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే అవతలకు వెళ్ళాక నీళ్లు దొరికితే దొరకకపోవచ్చని చెప్పి ప్రతి ఒక్కడు నీళ్లు త్రాగినట్లుగా మనం చూస్తున్నాం. నీళ్లు త్రాగి వెళ్ళిన తర్వాత జరిగినది ఏంటంటే, దేవుడు అన్నాడు, నాయన ఆగు అన్నాడు. ఆగాడు. ఏంటి ప్రభువా? ఈ 10,000 మందిలో ఎంతమంది మోకాళ్ళుని కుక్కవలె నీళ్లు నాలుకతో గొతికారో అడుగు అన్నాడు.
ఆ 10,000 మందిలో అడుగుతున్నాడు, నాయనలారా, మీలో ఎవడైనా కుక్క గతుకున్నట్లు తమ నాలుకలతో నీళ్లను గతికిన వాడు ఎవడైనా ఉంటే వాళ్ళు ప్రక్కకి రండిరా అని చెప్పాడు గిద్యోను. అలా నాలుకతో నీళ్లు త్రాగిన వారు వచ్చారట. అందులో 300 మంది వచ్చారు. ఈ 10,000 మందిలో నాలుకలతో నీళ్లు త్రాగిన వారు 300 మంది వచ్చారు. మిగిలిన 9,700 మంది మాత్రం తమ దోసులతో నీళ్లు త్రాగినట్లుగా చూస్తున్నాం. సహజంగా ఎవరైనా సరే నదిలో దిగితే నీళ్లు ఎలా త్రాగుతాం? ద్రోసులతోనే తాగుతాం. కుక్కలాగా నోరు పెట్టి నాలుకతో తాగం కదా, నోరు పెట్టి నీళ్లు త్రాగం కదా. కానీ అందరూ 9,700 మంది తమ దోస్తులతో నీళ్లు త్రాగారు. కానీ 300 మంది మాత్రము నోటితో నీళ్లు అందుకుని త్రాగినట్లుగా చూస్తున్నాం. అయితే దేవుడు అన్నాడు, నాయన ఆపు, ఈ 300 మంది పక్కన పెట్టు కదా, ఈ 9,700 మందిని వెనక్కి పంపే అన్నాడు. ఇదేంటి నాయనా అన్నాడు. నేను చెప్తున్నాను, 300 మందితో విజయం రాదనుకుంటున్నావా? 10,000 మందే కావాలా? అవసరత లేదు, 300 మందే చాలు అన్నాడు గిద్యోనుతో. ఇదేంటి ప్రభువా, 32,000 మంది వస్తే అందులో 22,000 మందిని పంపిస్తావు, 10,000 మంది ఉన్నారు కదా ఉంటే ఇప్పుడు 9,700 మందిని పంపించమంటున్నావు, 300 మందితో యుద్ధమా? ఏ నీ దేవుడైన యెహోవా 300 మందితో విజయం ఇవ్వడా అనుకుంటున్నావా అన్నాడు దేవుడు. నిజంగా చూడండి, యుద్ధం చెయ్యాలని 32,000 మంది వచ్చారు. అందులో 22,000 మంది వెళ్ళిపోయారు. అందులో 9,700 మందిని పంపేశాడు. ఉన్నది 300 మంది. శత్రువులు చూస్తే లక్షల కొలుదున్నారు, లక్షల కొలుదున్నారు. 300 మందితో యుద్ధం చేయటం ఎలా? విజయం ఎలా వస్తుంది ఆలోచిస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, విజయం ఇచ్చేవాడు నేను, యుద్ధం చేయవాడు నేను, మీ పక్షాన ఉన్నది నేను అని దేవుడు అభయం ఇస్తున్నాడు. అవును, కొద్ది మంది, కానీ శత్రువులు లక్షల మంది ఉన్నారు. వీళ్ళు 300 మంది, శత్రువులు లక్షల కొలది మిడతల వీళ్ళు దండులు దండులుగా ఉన్నారు. ఆహా, వాళ్ళని చూస్తేనే భయంకరంగా ఉంది సైన్య సమూహం. దేవుని బిడ్డ ఈ మాట తెలియజేస్తున్నప్పుడు ఒక్కసారి ఆలోచించే, నీ జీవితంలో కూడా ఒక్కసారి చూస్తే సమస్య పెద్దగా ఉంటుంది, కానీ జరిగే మేలు కొంచెమే ఉండొచ్చు. నీకు చాలా పెద్ద ఖర్చు కనపడచ్చు, నీ చేతిలో కొద్ది ఆదాయమే ఉండొచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఎంత బాధో తెలుసా, ఎంత నిరుత్సాహమో తెలుసా.
5 లక్షలు ఖర్చు ఉంది, నీ చేతిలో చూస్తే 10 ఏళ్ళు లేవు. అప్పుడు నువ్వు ఎంత అప్సెట్ అవుతావు తెలుసా? ఎంత బాధపడుతూ తెలుసా? ఎంత ప్రయాసపడుతూ తెలుసా? ఎంత నలిగిపోతావో తెలుసా? కానీ దేవుడు అంటున్నాడు, దేవుడు మనకు తోడుంటే ఏ భయము లేదు, ఏ దిగులు లేదు. చాలు, ఆ కొంచెంలో నమ్మకత్వం మనం కలిగి ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. నీకొచ్చే ఆదాయం కొంచెమైనా, నీకొచ్చే రాబడి కొంచెమైనా, నీ ఖర్చు ఎంతో ఖర్చు ఉన్నప్పటికీ కూడా నీ ఆదాయం కొంచెమైనా దేవుడు ఆశీర్వదిస్తే, దేవుని పక్షాన ఉంటే అద్భుతమైన మేలు, ఆశ్చర్యమైన కార్యం చేస్తాడు. కనుక ఆ లక్షల కొలది సైన్యాన్ని జయించడానికి 300 మంది చాలు అన్నాడు. సరే, నీ చిత్తం ప్రభు అన్నాడు. అయితే వారికి ఒక పని అప్పగించాడు. ఈ 300 మందిని నడిపిస్తూ నడిపిస్తూ వాళ్ళకన్నాడు, నాయనలారా, మీ 300 మంది 3 గుంపులకు విడిపోండ్రా అన్నాడు. ఇప్పుడు 300 మంది మళ్ళీ కలిసి ఉండటానికి లేదు. 100 మంది ఒక భాగం, 100 మంది ఒక భాగం, 100 మంది ఒక భాగం, 100 మంది 100 మంది ఎటు తీసేశాడు దేవుడు. వాళ్ళ చేతులకి బోర్లు ఇచ్చాడు, ఏమంటే మట్టి కుండలు ఇచ్చాడు, వారికి చేతులకు దివిటీలు ఇచ్చాడు. ఆ దివిటీలు కుండలో పెట్టించాడు. వెళ్ళారు, యుద్ధానికి సిద్ధం అవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ రాత్రి దేవుడు అన్నాడు గిద్యోనుతో, నాయనా నువ్వొక్కడవే మిద్యానీయులు దండులోనికి ప్రవేశించు అన్నాడు. వెళ్ళాడు. మిద్యానీయులు గుడారాలు వేసుకున్నారు, మిడతల వలె ఉన్నారు, ఒంట్లు లక్షల కొలది ఉన్నాయి. మైదానమందు చూస్తున్నప్పుడు సముద్ర తీరమందు ఇసుక రేణువుల వలె లెక్క లేని వారే అంత జనసమూహము, ఒంట్లు గుర్రాలు, అబ్బా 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 అంత సైన్యంలో గిద్యోను ఒక్కడే ఆ రాత్రి బయలుదేరాడు. ఆ రాత్రి బయలుదేరి ఆ గుడారము చాటున ఏమి జరుగుతుందో వినాలని వెళుతూ ఉన్నాడు. ఒక గుడారములో ఒక వ్యక్తి కల వచ్చిందట. ఒరే, నాకు కల వచ్చిందిరా అన్నాడు. ఏంటిరా కల అన్నాడు. ఏమీ లేదు, ఒక యవల రొట్టు మిద్యానీయుల దండులకు దొర్లుతూ వచ్చిందిరా. ఆ రొట్టె వచ్చి గుడారం మీద పడినప్పుడు అది గుడారం పడిపోయిందిరా అన్నప్పుడు, అవును, ఆ యవల రొట్టె ఎవరో కాదు, గిద్యోనే. గిద్యోనే గిద్యోను మన మీద వస్తే మనము కూడా అలా కూలిపోతాం, అది దర్శనం నిజమవచ్చురా అని చెప్పుకున్నాడు. ఆ గిద్యోను ఆ రాత్రి వాళ్ళు చెప్పుకుంటున్న మాటలు విన్నాడు. అవును ప్రభువా, నువ్వు ఇంత విజయం ఇచ్చే దేవుడా, వీళ్ళు కూడా భయపడుతున్నారు నాయన, ఈసారి నాకు నమ్మకం పుట్టింది నాయన, నాకు నమ్మకం పుట్టిందని చెప్పి వచ్చేసాడు.
నిజముగా దేవుని పిల్లారా, దేవుడు మాట్లాడిన రీతిగా యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గము, యెహోవాకు జయము గిద్యోనుకు జయము అంటూ కేకలు వేయమన్నాడు, బోరలు ఊదమన్నాడు, ఆ మట్టి కుండలు ధమా ధమా పగలగొట్టమన్నాడు, ఆ దివిటీలు వెలిగించి జేజేలు పలకమన్నాడు. వెంటనే దేవుని పిల్లారా, దేవుడు చెప్పినట్లుగా ఏమండి బోరలు ఊదారు. ఆ బోరల శబ్దం 300 మంది బోరలు ఊతుండే. ఏంటా బోర్లు అన్నారు? యెహోవాకు జయము గిద్యోనుకు జయమని కేకలు వేస్తుంటే ఆ శబ్దాలకి వాళ్ళందరూ లెగిశారు, ఉలుక్కుపడ్డారు. ఏమంటే కుండలు టపా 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 నేలేసి కొట్టారు. ఆ శబ్దాలకి ఏదో జరిగిపోతుందని వాళ్ళు కంగారు పడ్డారు. ఏమంటే బెదిరిపోయారు, పారిపోతున్నారు. ఒకేసారి కాకడాలు 300 మందిగా ఏమంటే వారు దివిటీలు ఎత్తినప్పుడు అమ్మో తగలడిపోతుందిరా నాయనా అని అక్కడ నుంచి మిద్యానీయులందరూ కూడా పారిపోవడం మనం చూస్తున్నాం. పారిపోయారు. అమాలేకులు, మిద్యానులు, తూర్పు వారందరూ కూడా మిడతలు ఒకేసారి పారిపోతున్నప్పుడు ఆ 300 మంది ఆ లక్షల మందిని తరుముతున్నారు, తరుముతున్నారు, తరుముతున్నారు. దొరికిన వాడిని దొరికినట్టు చంపేస్తున్నారు. ఈ 300 మంది వాళ్ళలో పిరికితనం వచ్చింది, ఇశ్రాయేల్లో ధైర్యం వచ్చింది. ఆ లక్షల కొలది మంది సైనికులకి పిరుగుతనం వచ్చింది. ఆ 300 మందికి విజయం వచ్చింది. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం అంటే దేవుని బిడ్డ నేను అంటున్నాను, ఉన్నది 300 మందిలో జయం ఉంది, లక్షల మంది ఉన్న వారికి పిరుగుతనం ఉంది. నీ జీవితం అంటే ఏమంటే 1000 మందిలో ఉండొచ్చు, నువ్వు ఒంటరిగా ఉన్న ఆ 1000 మంది కంటే నువ్వు గొప్పవాడని ప్రభువారు సాక్ష్యమిస్తున్నాడు. మరి నిజమే, 1000 మంది కంటే నువ్వు గొప్పవాడు ఎప్పుడు తెలుసా? దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు, దేవుడు నీ చెంత ఉన్నప్పుడు, దేవుడు నీకు సహాయం చేయగల సమర్థుడు, దేవుడు నిన్ను ఆదరించగల సమర్థుడు, దేవుడు నిన్ను రక్షించగల సమర్థుడు. అటువంటి దేవాది దేవుడు నిన్ను రక్షించడానికి, నిన్ను దీవించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి ప్రభువారు ఇష్టపడుతున్నారు. చూడండి, ఆ గిద్యోనుకి 300 మంది ద్వారా లక్షల మందిని జయించి గొప్ప విజయం దేవుడు ఇచ్చాడు. ఎంత అద్భుతం, ఎంత అద్భుతం! 300 మంది ద్వారా ఆశ్చర్యకార్యం. కాకపోతే వారికి విజయానికి కలిగి ఉండడానికి బోర్లు దేవుడు ఇచ్చాడు, మట్టి కుండలు ఇచ్చాడు, దివిటీలను ఇచ్చాడు. ఈ మూడు కూడా ఒక గొప్ప ఆశ్చర్యకరమైన బోరలు జయమును కలిగించేవి, దేవుని నామను స్మరించేవి, దేవుని స్తుతించే బోరలు ఇచ్చాడు. మట్టి కుండలే, అవి మట్టి కుండలే కానీ పగలగొట్టాలి. ఈ రోజున మనం మట్టి కుండలు లాంటి మన బ్రతుకులను దేవుని ఎదుట పగలగొట్టాలి. పగలగొట్టకపోతే ఈ మట్టి కుండలకి ఆశీర్వాదం లేదు. మూడవది, దివిటీలు వెలిగించాలి. నీ రక్షణ అనే దివిటీ వెలిగించి దేవుని రాకడకు సిద్ధపడి ఆయన రాకడకు ఎత్తబడే జీవితం కలిగి నువ్వు వెలిగించబడాలి. ప్రభు అంటున్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, నేను కూడా ఈ లోకానికి వెలుగై ఉన్నట్లు మీరును వెలిగించబడండి అన్నాడు ప్రభువారు. ఆనాడు వారు దివిటీలు వెలుగెత్తినప్పుడు శత్రువులు పారిపోయారు. నీ జీవితంలో కూడా నీ దివిటిని వెలుగెత్తి నువ్వు చూపించినప్పుడు నీ దురాత్మ నీ మీదకు వస్తున్న అంధకార దురాత్మ శక్తులు పారిపోవడమే కాదు, శత్రు సమూహం పారిపోవడమే కాదు, దేవుడు నీ పక్షాన ఉన్నాడని, గొప్ప కార్యములు చేయగల సమర్థుడని అంధకార దురాత్మలు గ్రహిస్తాయి, శత్రువులు గ్రహిస్తారు. కాకపోతే నీ జీవితంలో వెలుగే కాగడ, వెలుగే దివిటిని పట్టుకుని నువ్వు రాకడకు సిద్ధపడి ఉండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు చెప్పారు కదా, 10 మంది కన్యకుల్లో 5 కన్యకులు ఏమండి వారి దివిటీలు ఆరిపోయి ఉన్నాయి, అందుకే దేవుని యొక్క రాజ్యం ప్రవేశించలేపారు. మిగిలిన 5 వారి దివిటీలు వెలిగినాయి కనుక పెండ్లి విందుకు చేర్చబడ్డారు. కనుక ఈరోజు నీ జీవితంలో కూడా నీ దివిటీలను వెలిగించుకుని దేవుని రాకడకు సిద్ధపడి దైవాశీర్వాదం పొందాలని ప్రభు పేరట మనవ చేస్తున్నాను. గిద్యోనికి విజయం, యెహోవా నామమునకు ఘనత ఆనాడు కలిగింది. ఈరోజు నీ జీవితంలో కూడా అటువంటి ఘనత, విజయం దేవుడు ఇవ్వబోతున్నాడు. నువ్వు సిద్ధముగా ఉండు, దేవుని వైపు చూడు, ప్రార్థించు. అతి కృపాభాగ్యం అది దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్.